తిరుపతిలో గురువారం ఉదయం టిటిడి పరిపాలనా భవనం దగ్గర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడుతున్న కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్.
రెండవ విషయం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 1991 సెప్టెంబరు 1వ తారీఖున టీటీడీలో పనిచేస్తున్నటువంటి ఎన్ఎంఆర్లందరినీ శాశ్వత ఉద్యోగస్తులను చేశాం. 2800 మందిని ఒక్క జీవోతో. నేను అడుగుతున్నాను కూటమి ప్రభుత్వాన్ని, కింద పనిచేసినటువంటి క్రితంలో జగన్ ప్రభుత్వాన్ని, ఎంతమంది ఎన్ఎంఆర్లను కాంగ్రెస్ పార్టీ మేం చేసినట్టుగా మీరు చేశారని నేను అడుగుతున్నా. వెంటనే పనిచేస్తున్నటువంటి ఎన్ఎంఆర్లందరినీ శాశ్వత ఉద్యోగస్తులుగా డిక్లేర్ చేయాలి, జీవో ఇవ్వాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి మేము ప్రతి దఫా వచ్చున్నాం, 50 సార్లు పైనే వచ్చున్నాం. ఉద్యోగస్తులందరికీ ఇళ్ల స్థలాలు అలిపిరి నుంచి మరి పోరూరు దాకా ఇయ్యమని ఏం నోరే తెరవటం లేదు. మాట్లాడితే ఆవుల గురించి మాట్లాడతారు, మరి స్థలాల గురించి మాట్లాడరు, మాట్లాడితే లడ్డును గురించి మాట్లాడతారు. మీ లడ్డు గోవులు పక్కన పెట్టి మా కష్టపడి పనిచేస్తున్నటువంటి మా ఉద్యోగస్తులందరికీ ఇళ్ల స్థలాలు 5 సెంట్లు ఇవ్వాలని, జర్నలిస్టులకు కూడా అక్కడే ఇవ్వాలని, మరి అర్చకులకు కూడా 5 సెంట్లు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు అనుకుంటున్నారేమో మేము వస్తాం పోతాం లేని, మళ్ళా మేము సరైన పనులు కూడా చేయగలం, మీకు సమయం ఇస్తున్నాం, జాగ్రత్త. మీరు భూములందరికీ అమ్ముకుంటున్నారు, లంచాలు తీసుకుంటున్నారు టాటాల దగ్గర, బిర్లాల దగ్గర. మేము అడుగుతున్నది న్యాయంగా అడుగుతున్నాం. 5 సెంట్ల భూమిని ఉద్యోగస్తులకి, జర్నలిస్టులకి, మరి అర్చకులకి మరి ఉంది ఆడ భూమి 400 ఎకరాలు ఇవ్వు. మరి మూడోది, ఒక పెద్ద మనిషి మన ప్రాంతం నుంచి అసెంబ్లీలో చాలా గొప్ప ఉపన్యాసం ఇచ్చాడు వర్గీకరణ పైన, సామాజిక న్యాయం. నేను 30 సంవత్సరాలుగా కోరుకున్నటువంటి సామాజిక న్యాయం. నేను అడుగుతున్నాను కూటమి ప్రభుత్వాన్ని, మరి 500 అంగళ్ళు ఉన్నాయి అక్కడ కొండపైన, అక్కడ ఒక్క ఎస్సీ అన్న ఉన్నాడా? ఇదే సామాజిక న్యాయం. ఒక్క ఓబీసీ ఉన్నాడా?
అవుట్ అవుతాను. లేదు.
ఇదే సామాజిక న్యాయం.
లేదు లేదు లేదు. ఇది పెట్టుకుంటే కొంచెం
మరి ఏలకు 15 అంగళ్ళు ఇవ్వాలి, ఓబీసీలకు 27% అంగళ్ళు కొండపైన, మరి ఎస్టీలకు మరి 7 ఖచ్చితంగా ఇవ్వాలని నేను కూటమి ప్రభుత్వ అధినేతను నేను డిమాండ్ చేస్తూ, మరి నిన్ననే ఒక మంత్రి వచ్చి ఏమేమో చెప్పేసి పోయాడు. స్పోర్ట్స్ స్పోర్ట్స్ స్పోర్ట్స్, అరే స్పోర్ట్స్ ఆపు.
గుడికి పోయేసి మళ్ళీ ఇంటికాడ ఆ?
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, కిరణ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంకి పునాది రాయి వేశారు. 60 కోట్లు ఇచ్చారు క్రికెట్ అసోసియేషన్ హైదరాబాదు వాళ్ళు. ఆ డబ్బు ఏమైంది? ఆ మాట ఏమైంది? వేసినటువంటి పునాది ఏమైంది? నేను కూటమి అధినేతను అడుగుతున్నా, అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంని తిరుపతిలో ప్రారంభించు. మరి ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని డిమాండ్ చేస్తాను.
అది
ఏపీలో లిక్కర్ స్కామ్లో ఒకప్పుడు పెద్దిరెడ్డి వీళ్ళందరూ జైలుకి వెళ్ళే పరిస్థితి సార్. అది దాంట్లో ఎలా
ఎక్కడ? యూపీలో
కాదు సార్, ఏపీలో గత ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్.
ఏపీలో సార్, ఏపీలో
పోతే సంతోషం.
అధికారులు కూడా జగన్ ప్రభుత్వంలో అనుకూలంగా పనిచేశారని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి.
ఆయన ఏమైపోయారంటే అధికారులు ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి పచ్చ జెండా ఊపుతున్నారు. ఏం చేస్తారు అంతకంటే వాళ్ళు? వాళ్ళు తర్వాత నేను ఒక పోలీస్ అధికారిని జైల్లో పెట్టాను. నేను అయ్యో అనిపించింది. అరే నాయన, కొంచెం కొంచెం ఔదార్యం కావాలి.
సార్, అన్ని మతస్థుల్ని ఇటీవల బదిలీలు చేస్తున్నారు సార్, దానిపైన టీటీడీలో పనిచేసే ఉద్యోగులు.
అందుకే ట్రంప్ అందరినీ అక్కడి నుంచి మన హిందువులను తరిమేస్తున్నాడు. ఆపితే మంచిది, ఆపితే మంచిది.